ఏమని చెప్తావు?
నేను ఇప్పుడు మర్చిపోయా. ఎందుకు ఎందుకలా మళ్ళీ ప్రాక్టీస్ చేసి మళ్ళీ రేపొద్దున్నే నేను చేస్తాను.
మర్చిపో. మరి
వాట్సాప్లో మెసేజ్ చేస్తా అని చెప్పు.
వాట్సాప్లో మెసేజ్.
బంగారు తండ్రి, నన్ను బంగారు తండ్రి, బంగారు తండ్రి. మరి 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 నేను ఒక ఒక శ్లోకం చెప్పేసి కథ చెప్పేస్తాను, అప్పుడు మనం అంతా ఇంటికి వెళ్ళిపోదాం. నాన్న ఒక్క రెండు నిమిషాలు కూర్చోండి నాన్న, నాన్న ఒక్క రెండు నిమిషాలు సరదాగా మాట్లాడేసుకుని మనం వెళ్ళిపోదాం. తండ్రి దా అలా కూర్చో నా దగ్గర ఒకసారి, ఎలాగే నీ ఇష్టం ఎక్కడైనా కూర్చో నాన్న. అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్. ఓసారి శంకరాచార్యులు వారు, ఊరికే ఎంజాయ్ చేయండి, మొన్నే విన్నాను. శంకరాచార్యులు వారు అక్కడికి వెళ్ళారు. ఎక్కడికంటే కైలాసానికి వెళ్ళారట. కైలాసానికి వెళ్తే అంటే పరమశివుడితో పరాచకాలు, నాకు భలే నచ్చింది, మీరు ఎంజాయ్ చేస్తారని. ఆ శివుడితో అంటున్నాడు, స్వామి నేను అంటే మీ ఫస్ట్ టైం వచ్చాను కదా మీ ఇంటికి, ఏదైనా హారం అది వేస్తారేమో మెడలో, వద్దొద్దు అన్నాడు. అదేమిటి ఎందుకు వద్దు అన్నాడట. ఏం వేస్తావు నువ్వు, పాముని వేస్తావు, ఎందుకు వచ్చింది మొసలి పాము, మాకేం వేయకు అన్నాడంట. నిందాస్తుతి అంటారు కదా, ఏ నాన్న చైర్లకి అటు కూర్చో సందీప్. ఏ నిందాస్తుతి. మళ్ళీ కాసేపు ఆగి ఏదో మరి అయ్యో మొత్తం అంతా తిరుగుతున్నాను కదా, దే దేశం నలుగు చెరగులా, దేశం నాలుగు వైపులా తిరుగుతున్నాను కదా, ఏదైనా వెహికల్ ఉంటే బాగుంటుంది అనుకుని ఎద్దునే ఏమన్నా ఇస్తారేమో, ముసలెద్దు ఇవ్వమాకండి. ఎవరితో? శివుడితో వెటకారం, పర పరమశివుడితో పరాచకాలు. ఎవరు? శంకరాచార్యులు వారు. హారం అది ఇవ్వద్దు, ఎందుకు పాము వద్దని, ఎద్దు వద్దు, అది ఓల్డ్ వెహికల్ అని. ఇంకా తర్వాత ఏం చెప్పారు? ఏదో పాపం తిరుగుతున్నాడు బట్టలు పెడదామని పెడతావేమో బాబోయ్, ఆ ఏనుగు చర్మాలు పులి చర్మాలు ఏం వద్దు. ఎవరితో? మీ మీ ఈ ఉదాహరణ అలా కాసేపు అలా పెట్టుకోండి. మీరు భూకేల సినిమా చూశారు. భూకేల సినిమాలో అంటే జరిగింది అది సినిమా రూపం అది. ఈయనలో విష్ణుమాయ ప్రవేశిస్తుంది. ఎవరిలో? రావణాసురులో ప్రవేశిస్తే ఆయన మరి మాయ ప్రభావం చేత అమ్మవారిని తీసుకెళ్తాడు. తర్వాత నారదుడి యొక్క మాటల వలన భూతంలా ఆవిడ కనబడుతుంది. ఆయన కోపం వస్తుంది, నువ్వు నన్ను మోసం చేసావంటాడు. మాటలు పెద్ద పెద్దవన్నీ మాట్లాడేస్తాడు. ఏమంటాడు? ఏ ఏ భూతపతి చూసుకుందాం, నా భక్తి గొప్పదో నీ శక్తి గొప్పదో అంటాడు. ఎవరిని? ఎవరితను?
భక్తుడు.
ఎవరితో?
శివుడితో. శివుడు.
అది అదిరా రిలేషన్ అంటే దేవుడితో, అది రిలేషన్. ఉన్నావా అసలు ఉన్నావా ఉంటే కళ్ళు ఇది క్వశ్చనింగ్. అసలు క్వశ్చనింగ్ అనే కాన్సెప్ట్ ఉంది. తుకారాం అయినా మాట్లాడతాడు పాండురంగడితో, రావణాసురుడైనా మాట్లాడతాడు శివుడితో. చిన్నప్పుడు పాట ఉండేది గుర్తుందా? భలే వాడివి శ్రీరామ శ్రీరామ నీ బడాయి చాలును రఘురామ రఘురామ, ప్రతాపమన్నది ఉంటే ఆ ప్రతాపం ఇప్పుడే చూపించు. ఆ తాటకని చంపడం కాదు ఏంటి ఆ భౌతికత క్వశ్చనింగే.
భగవద్గీత భగవద్గీత కూడా క్వశ్చనింగ్, మొత్తం క్వశ్చన్సే.
ఇక చూడండి ఇక్కడ ఇదంతా ఎందుకు చెప్పానంటే క్వశ్చన్ అనేది మన దాంట్లో ఉంది. భగవంతుణ్ణి ఎదిరించినా కూడా బాండేజ్ ఉంటుంది. కానీ అసలు భగవంతుడికి రూపమే లేదు అనేటువంటి బ్యాచ్ ఎడారి బ్యాచ్. ఇంకా నీ దేవుడైనా యాహుగాన్ని నీవు శోధించకూడదు అంటాడు. అది క్వశ్చన్ చేయకూడదండి.
ముందరే రాసుకున్నాం.
ఎంత సార్? పదమూడు వందల యాభై కొనే బేరం ఆడేవాడు నేను వేసేస్తాం.
వాడు ఇందాక అల్తాఫ్ క్వశ్చన్ చేయడానికి ట్రై చేశాడు. అల్తాఫ్ చెప్పి బీబీ నాంచారమ్మ గురించి చెప్పి తర్వాత అతని మతం గురించి అడిగితే ఏం చెప్పట్లేదు. మసీదులోకే స్త్రీలు రానివ్వరు, స్వర్గానికి ఎలా వెళ్తారు అసలు కదా, కుదరదు అది.
అంటే నెమ్మదిగా అది కూడా ఆక్యుపై చేసుకుందాం అని చెప్పాను వాళ్ళ
లాజిక్ లేదు.
ఏది
కాన్సెప్ట్ మేల్కోట. ఇప్పుడు వాళ్ళు అడుగుతుంది డిక్లరేషన్ ఇవ్వమని చెప్పని.
డిక్లరేషన్ ఎందుకనా?
మా బావగారి దగ్గర రావడానికి మాకెందుకు? సరే బొచ్చుడు క్వశ్చన్లు అనుకోండి వాళ్ళతో మనకి.
అంటే నెమ్మది నెమ్మదిగా దాన్ని కూడా ఆక్యుపై చేసుకొని
పనిచేయాలి. అప్పుడు ఏం చెప్పాలంటే సౌదీలో వాటి దేశాల తిరంగానే ముస్లిమ్స్ ముస్లిం ఉమెన్ కొన్న మంగళసూత్రాలు కూడా తీయించేశారు. మా బంధువులు వెళ్ళారు, సిస్టర్ తాలూకా వాళ్ళు వెళ్ళారు, వెళ్తే వాళ్ళు మంగళసూత్రం తీయాల్సిందే అని చెప్పారు. ఏమి ఉండకూడదు, అవి అక్కడ ఆపిచ్చేసేయండి మీ దేశాల్లో, ఇక్కడ మేము మిమ్మల్ని ఇది లేకుండా ఏది లోపలికి డిక్లరేషన్ లేకుండా పైకి పంపిస్తాం అని చెప్పారు.
డిక్లరేషన్ లేకుండా
ఆ మాకేం సంబంధం వాళ్ళతో, నీ కనెక్షన్ అక్కడే కదా, నీ రూట్స్ అక్కడే కదా, నీ మతం పునాదులు అక్కడే కదా,
మూలాలు.
దాన్ని చూసుకునే కదా నువ్వు ఇక్కడ ఇది చేస్తావు.
నువ్వు ఇక్కడ వచ్చిపోతున్నావు. అక్కడ వాడు చెప్పాడనేగా ఇన్నిసార్లు నమాజు ఆ టైంలోనేగా మైక్ ఇక్కడ మోగేది, వాడు ఐదు మోగుతున్నాయి ఇక్కడ మోగుతున్నాయి కదా.
సో కాబట్టి లారీ గారు చెప్పినా నేను చెప్పినా ఎవరు చెప్పినా మనం అందరం ఒక వాయిస్ అవ్వాలి, ఒక గళం, ఒక దళం, అప్పుడే ఫలం. ఇందాక వీడియో చూసా, కడపలో ఏడు లక్షల మంది ముస్లింలు గ్యాదరింగ్ అంట.
దేనికోసం?
ఏదైతే ఏంటి బల ప్రదర్శన. మనం నవ్వుకునే పరిస్థితి కాదు. ఎందుకంటే ఇస్లాంకి క్రైస్తవానికి ఒక క్లారిటీ ఉంది, ఈ ప్రపంచాన్నంతా ఏలాలి అని. మీకు అర్థమైందా?
ఎక్స్పాన్షన్,
మనకి వ్యక్తిగత వ్యక్తి దేవుడు వ్యక్తిగతం అనేది మన కాన్సెప్ట్, దేవుడు అంతర్యామి అంతర్ముఖం అనేది మన కాన్సెప్ట్. వాళ్ళది అది కాదు. దేవుడు అంతర్జాతీయము, అందరినీ మన మతంలోకే తెచ్చేయాలి, అందరు ఐదు నాలుగు వేలు సమానం చేసేయాలంటే కోసేయాలి, ఇది కాన్సెప్ట్. వాళ్ళకి తెలిసిన పద్ధతులు వేసేయడం, కోసేయడం, మేసేయడం, మూసేయడం, దోచేయడం, ముక్కలు చేసేయడం, ఇవే కాన్సెప్ట్లతో ప్రపంచం అంతా అలా ముక్కలు అయిపోయి కోట్ల మందిని చంపేశారు. సో ఇక్కడ హిందువులు మేలుకోవాలి. మన కాన్సెప్టు ముస్లింలు క్రైస్తవులతో మన సంబంధం లే. హిందువులు మేలుకోవాలి. ఏమిటి మేలుకోవడం? మనదేమిటో మనకు తెలియదు. దైవాన్ని ఎలా ఆరాధించాలి, దేశాన్ని ఎలా ప్రేమించాలి, మన ధర్మాన్ని ఎలా నిలబెట్టుకోవాలి, విస్తరించాలనే కాన్సెప్టు, ఆక్రమించాలనే కాన్సెప్టు అసలు మనకి చెప్పలేదు. మన మతాల్లో మన ధర్మంలో అసలు చెప్పలేదు.
బాహ్య ప్రపంచాన్ని విసర్జించాలి, అది కాన్సెప్ట్.
ఇప్పుడు ఒక శ్లోకం నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎప్పుడో లాంగిగో, అనికేత స్థిరమతిర్ భక్తిమాన్ మే ప్రియో నరః, పన్నెండో అధ్యాయం పంతొమ్మిదో శ్లోకం. తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టో ఏన కేనచిత్ అనికేత స్థిరమతిర్ భక్తిమాన్ మే ప్రియో నరః. ఈ శ్లోకం చెప్పి నాయర్ గారు ఈ అనికేతకి అసలైన ఉదాహరణ Radha Manohar Das గారు అన్నారు. అది నా గురించి మాట్లాడుతున్నాడు ఈయన అనుకున్నా. అనికేత అంటే అర్థం ఏంటి?
ఆ నికేతన, నికేతనం అంటే ఇల్లు, ఆ అంటే ఆ సత్యం అసత్యం కదా, ఆ అంటే లేనివాడు, ఆ నికేతన స్థిరమైనటువంటి ఇల్లు లేనివాడు, ఆ నికేత స్థిరమతి, ఇల్లు లేదని వాడు తిరుగుతూ ఉంటాడు, కానీ వాడికి మతి మాత్రం స్థిరంగా ఉంటుంది. స్థిర మతి భక్తిమాన్నే ప్రియో నరహ, అలాంటి నరుడు నాకు ప్రియుడు అని భగవద్గీతలో కృష్ణుడు చెప్తున్నాడు.
మీకు అర్థమైందా? మీకు అర్థమైందా? అంటే ఇల్లు నాది అనుకోడు, ఇల్లు కలిగి ఉన్నప్పటికీ దాని మీద ప్రేమ ఉండదు. అనికేత అది మనం కావాలి. అది కృష్ణుడు చెప్తున్నాడు. ఈ ప్రపంచం అంతా ఆక్రమించే, దేశాల మొక్కలు చేయి, పాత బస్తీలను పుట్టించు, కొత్త దేశాలను పుట్టించు, ఈ కాన్సెప్ట్ లేవు. ఇన్ని ఎందుకండి? భోజనం తినే ముందు అన్నమంత్రం చెప్తున్నారా? చెప్పండి. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ.
భిక్షాం దేహి చ పార్వతీ.
నీకొచ్చే మనం ఏమడిగాం అమ్మవారిని? జ్ఞాన వైరాగ్యాలు అడిగాం. ఇది మన కాన్సెప్ట్. ఆ జ్ఞానం, వైరాగ్యం, హ్యుమానిటీ, మొరాలిటీ ఇవి లేనటువంటివి ఎడారి మతాలు. ఓన్లీ క్రుయాలిటీ, అది వాళ్ళ రియాలిటీ. No humanity. దేవుణ్ణి రెండు మూడు అక్షరాలతోనే పిలవాలనేటువంటి క్రూరత్వం, దాని నుంచి రక్షించుకోవాలి. దానికోసం మనం మాట్లాడాలి. నాన్న అందరూ ఒకసారి ఎవరికి వాళ్ళు పరిచయం చేసుకోండి. పరిచయం చేసుకున్నాక మనం ఇంటికి వెళ్దాం. ఓ మంత్రం చెప్పుకుని సార్ అందరూ అందరూ ప్లీజ్ రెడీ.
నా పేరు శ్రీకృష్ణ అండి, నేను ఇక్కడే.